నివారించాలి. నిన్న వేసిన చూసాం వీడియో. మెడికల్ ఉద్యోగులుగా ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, మెడికల్ సెలవులు. ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, మెడికల్ సెలవులు. ఏఐటియుసి ఆశాలలోని వితంతువులోని వితంతువులకు వితంతు పెన్షను, రిటైర్మెంట్ అయిన ఆశాలకు ఆశా వర్కర్ల సమస్యలను ఆశాలకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఆశాల కనీస వేతనం ఇరవై ఆరు వారికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను, చనిపోయిన ఆశాలకు.
గుంటి వేణుగోపాల్, ఎఐటియుసి జిల్లా అధ్యక్షులు, ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ కడప జిల్లా సమితి పిలుపు మేరకు జిల్లాలో ఉన్నటువంటి ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాలో ఆశా కార్యకర్తలను అధికారులు, రాజకీయ నాయకులు విపరీతంగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఆశాలకు సంబంధం లేనటువంటి ఎన్సిడిసిడి సర్వేలు, అలాగే సచివాలయంలో డ్యూటీలు, ఓపీ డ్యూటీలు ఇవన్నీ ఆశాలకు చేయాల్సిందే అని చెప్పేసి అని హుకుం జారీ చేస్తూ ఉన్నారు. ఒక పక్కేమో ఆశాలకు పనిభారం ఎక్కువయ్యి మానసిక వేదనతో చాలామంది చనిపోతూ ఉన్నారు. ఒక పక్కన చనిపోయినటువంటి ఆశాలకు ఏమాత్రం కూడా బెనిఫిట్ ఇవ్వకుండా వాళ్ళను వాళ్ళ కుటుంబాలను వీధుల పాలు చేసేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఆశా కార్యకర్తలు సర్వీసులో ఎవరైనా చనిపోతే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే వారి కుటుంబంలో కూతురికి కానీ కోడలకు కానీ ఒకరికి ఆశా ఉద్యోగం తక్షణం ఇవ్వాలని చెప్పేసి అని, గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆశా కార్యకర్తలకు సంబంధించి ఎన్సిడిసిడి సర్వే సంబంధం లేకపోయినా మీరు ఎన్సిడిసిడి సర్వే చేయాల్సిందే, రోజు ఒకరి లెక్కన క్లినిక్ వచ్చి పారిశుద్ధ్య పనులు చేయాల్సిందే, లెట్రిన్లు కడగాల్సిందే, బాత్రూములు కడగాల్సిందే, అన్ని రూములు క్లీన్ చేయాల్సిందే. లేదంటే కనుక ప్రతి ఆశ ఎవరైతే చేయకపోతారో వాళ్ళు రెండు వందల రూపాయలు లెక్కన్నా ఇవ్వాలి, లేదంటే మాకు ఉద్యోగం వద్దు అని చెప్పేసి అని రాయించి పోవాలి అని చెప్పేసి అని హుకుం జారీ చేస్తూ ఉన్నారు సెంటర్లలోని అధికారులు.
ఇది తక్షణం నివారించాలని చెప్పేసి అని అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఆశా కార్యకర్తలు ఎక్కడైతే పని చేస్తా ఉన్నారో ఆ సెంటర్ పరిధిలో ఇల్లు, ఇంటి స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి రెండు ప్రభుత్వాలు ఇచ్చేటువంటి వేతనం, ఒకసారి కేంద్ర ప్రభుత్వం, ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు కలిపి ఇచ్చే పదివేల రూపాయలు రెండు విధాలుగా ఇవ్వడం, పది రోజులకు ఒకసారి, లేదంటే కనుక ఒకటో తేదీ నుంచి ఐదో తేదీకి ఒక ప్రభుత్వం, ఐదో తేదీ నుంచి ఇరవయో తేదీ లోపల ఒక ప్రభుత్వం ఇస్తా ఉంది వేతనం. ఇచ్చే పదివేల రూపాయలు కూడా ఒకేసారి ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు జిల్లాలో ఆశా కార్యకర్తలు చాలామంది రిటైర్మెంట్ అయ్యారు, రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్మెంట్ అయ్యారు. ప్రభుత్వం ఆశా కార్యకర్తలను మోసం చేసిందని చెప్పేసి ఏఐటీసీగా మేము చెప్తా ఉన్నాం. మార్చి నెలలో మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి రిటైర్మెంట్కి సంబంధించినటువంటి జీవోను విడుదల చేయకపోవడంతో మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై మాసాల్లో రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి. అలాగే గ్రాడ్యుటీ మొత్తం కూడా వాళ్లకు వర్తింపజేసే విధంగా జీవోలో సవరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ తక్షణం పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా మరింత పెద్ద ఎత్తున ఆందోళనకు శ్రీకారం చుట్టాం. ఇరవై మూడో తేదీన బద్వేల్లో, ఇరవై నాలుగో తేదీన పులివెందుల్లో, ఇరవై ఎనిమిదో తేదీన జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన జరుగుతుంది. అప్పటికి కూడా సమస్యలు పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నవంబర్ నెల ఇరవయో తేదీన కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
సమస్యలు తెలుపుకోవడానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలన్నా. ఈరోజు ఈ కడప నగర ఏఐటిసి యూనియన్ పిలుపు మేరకు మేము ఇక్కడ ధర్నా కార్యక్రమము నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వము ప్రకటించినటువంటి ఏ మాట అయినా కానీ నిలబెట్టుకోలేదని చెప్పి మేము ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఆశాలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆశా వర్కర్లకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఆశా వర్కర్లకు ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ కింద మాకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కొంత ఎన్నో కాలం నుంచి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాము. అధికారులు ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రితో సహా మాకు వాగ్దానాలు చేసినారు. ఆ రోజు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద జీవో ఇస్తామని చెప్పినారు. మహిళా దినోత్సవం రోజు అంత గొప్ప ప్రకటన చేసి ఆయన ఏ విధంగా ఈ మాట మార్చి నిర్లక్ష్యం చేస్తున్నారో అది ఆయనకే వదిలేస్తున్నాము. కానీ ఆశా వర్కర్లకు రిటైర్డ్ రిటైర్మెంట్ అయిపోయినటువంటి ఆశా వర్కర్లు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఇంకా ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్ అందలేదు. చాలా వాళ్ళు బాధపడుతున్నారు. ఇన్నేళ్లు సేవ చేసి ప్రభుత్వానికి ఉసూరుమని ఇంటికి పోతున్నారు. ఆ ఉసురు ఈ ప్రభుత్వానికి కొట్టుకోదా అని ఈనాడు అడుగుతున్నాం మేము. ఆనాడు కొన్ని పనులే చేయించినారు. ఈనాడు మాతో ఆయన ప్రతి ఒక్క పని గ్రౌండ్ ఫ్లోర్ నుంచి హై హై పిచ్ వరకు మాతోనే పనులు చేయిస్తున్నారు. ప్రతి ఒక్క పని మాతోనే చేయిస్తున్నారు. మాకు సంబంధం లేని పనులు కూడా మీరు చేయాల్సిందని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా మాకు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఇది ఎవరికి చెప్పుకోవాలి? మేము ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. ఆ ఆశా వర్కర్ల పట్ల మీరింత కఠినంగా ప్రవర్తించకూడదు. ఆశాలు ఎంతో డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మీకు మర్యాద తెచ్చిపెట్టే పనులు మేము చేస్తున్నాం. కాబట్టి ఆశా వర్కర్లకు ఇప్పటికైనా కానీ కనీస వేతనము ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా మీరు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి ఆశా వర్కర్లకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి మాకు. అందుకే మేము పోరాడుతున్నాము. కాబట్టి ఆశా వర్కర్లు చాలా మంది మరణించినారు. వారికి పది లక్షల రూపాయలు బీమా ఇవ్వాలని అలవెన్సులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. టీబీ అలవెన్స్ కానీ, కరోనా అలవెన్స్ కానీ, లెప్రసీ అలవెన్స్ కానీ మాకు ఇంతవరకు ఇవ్వలేదు. పని అయితే చేయించుకుంటారు కానీ అలవెన్స్ అయితే ఇవ్వరు. ఎందుకు ఈ విధంగా మా మా పట్ల ఈ నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారో మేము ప్రభుత్వానికే చెప్తున్నాము, మీరే చూసుకోవాలా. కానీ ఆశా వర్కర్లు ఇంత బాధపడుతున్నారు కాబట్టి ధరలు పెరిగిపోయి బాడుగలు కట్టుకోలేక కరెంటు బిల్లులు పెరిగిపోయి చాలా అగసాట్లు పడుతున్నారు. కాబట్టి మీరు జీతాలు పెంచి మాకు ఒకేసారి పదివేల రూపాయలు కూడా ఒకేసారి వేయండి. జీతాలు తొందరలో పెంచమని పెంచమని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం సార్.